ముందు ముందు పెడతా స్టెప్ కొద్దిగా బ్యానర్ కింద పెడదా, లేదంటే బ్యానర్ కిందికి కొద్దిగా కిందికేగా.
బయట నుండి వస్తారు. ఓకే.
జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ సురవరం.
జోహార్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి. సాధిస్తాం సుధాకర్ రెడ్డి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం.
జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి.
సభకు అధ్యక్షత వహించినటువంటి ఈ కోడుమూరు పట్టణ కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి కమిటీ శేష్ కుమార్ గారు, ఈ సభలో ఆయనతో కూడా ప్రయాణం చేస్తే సహజంగా చాలా మంది నేర్చుకుంటాం. అది అందరికీ రాదు, అది అట్లా లక్షణాలు. అలాంటి మహా గొప్ప ఉన్నతమైన వ్యక్తి సుధాకర్ రెడ్డి గారు. మచ్చలేని నాయకుడు అంటారే కమ్యూనిస్టు ఉద్యమంలో ఒక మాట చెప్పాలంటే మచ్చలేని కమ్యూనిస్టు పార్టీ నాయకుడు సురవరం సుధాకర్ రెడ్డి గారు. సహజంగానే అలాంటి మహానాయకుడు. నిజంగా సురవరం సుధాకర్ రెడ్డి గారి గురించి మనం చాలా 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 నేర్చుకోవాలి. కానీ ఆయన ఎప్పుడూ ఏది నాకు నేర్పించలేదు. ఆయనతో పాటు కలిసి బస్సులు, అప్పట్లో బస్సుల్లోనే హైటెక్ బస్సులో పోతుంటే చాలా నేర్చుకున్నాం, జీపుల్లో పోతుంటే నేర్చుకున్నాం ఆయన గురించి ఈ విధంగా ఉండాలని. పెద్ద నాయకుడు అప్పటికే మేము ఒక యువజన సమాఖ్య నాయకుడిగా ఆయనతో పాటు కలిసి తిరిగే అవకాశం వచ్చింది. చండ్ర రాజేశ్వరరావు అంటే మహా గొప్ప నాయకుడు అప్పట్లోనే. మేమంతా యువకులం. సురవరం సుధాకర్ రెడ్డి గారు చేపట్టి పిలుచుకొని పోయి ఈయన జగన్నాథము కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమాల్లో పనిచేస్తున్నాడని సుధాకర్ రెడ్డి గారు చివరి వరకు కమ్యూనిస్టుగా చేరి, చిన్న వయసులోని విద్యార్థి దశలో కమ్యూనిస్టుగా చేరి ఆయన ఎనభై మూడు సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా కమ్యూనిస్టుగా కొనసాగాడు. నిజంగా ఎనభై మూడు సంవత్సరాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి వైద్య శాస్త్రం పెరిగిన విధానంలో పెద్ద వయసు కాదు.